ఈరోజు ఎంతో ఈజీ అయిన సింపుల్ చికెన్ వింగ్స్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. చికెన్ని శుభ్రంగా కడుక్కొని చికెన్లో నీళ్లు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని గంట సేపు ఫ్రిడ్జ్లో నానబెట్టుకోవాలి. అప్పుడైతేనే చికెన్ చాలా స్మూత్గా ఉంటుంది. ముందుగా మనం చికెన్ని ఉప్పులో నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం మిరియాల పొడి, కొంచెం నిమ్మరసం, 1 స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. 2 స్పూన్లు మైదా, 1 స్పూన్ శనగపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అప్పుడైతేనే రుచిగా ఉంటుంది. స్టవ్ మీద బాండీలు పెట్టుకొని నూనె వేసుకొని వేడైనాక మనం చేసుకున్న చికెన్ వింగ్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వింగ్స్ని తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. లేకుంటే లోపల పచ్చిగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చికెన్ వింగ్స్ ఫ్రై రెడీ.